Hi friends, welcome to my channel అండి. ఈరోజు ప్రిపరేషన్ వచ్చేసి సేమియా పులిహోర అండి. ఫస్ట్ బౌల్లో వాటర్ తీసుకొని అందులో కొంచెం పసుపు వేసుకోవాలి. మీకు సేమియాకి సరిపడా పసుపు వేసుకోండి. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఆయిల్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు సేమియా ముక్కలు అవ్వదు, పొడి పొల్లాడుతూ వస్తుంది. తర్వాత స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఈ మిశ్రమాన్ని స్టవ్ మీద ఉంచేసుకోవాలి. తర్వాత సేమియా అండి. ఇది వచ్చేసి నేను రోస్టెడ్ సేమియా తీసుకున్నాను. ఇది తీసుకోవడం వల్ల ఏంటంటే పొడి పొల్లాడుతూ వస్తుంది, ముక్క విరగదు. మామూలు సేమియా అయిందో ముక్కలు ముక్కలు అయిపోతుంది. ఇలా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు సేమియా వాటర్లో వేసేసుకోవాలి. మనకు ఎంత కావాలో అంత సేమియా వేసుకోవాలి. ఒక 2 మినిట్స్లో ఉడికిపోద్దండి సేమియా, వెంటనే ఉడికిపోద్ది. 90% ఉడికించుకోవాలి. ఎక్కువ ఉడికిందనుకో మళ్ళీ ముక్కలు అయిపోద్ది, జావలాగా అయిపోతుంది. అలా స్టవ్ ఆపేసేసుకొని మనం సేమియాతో పాటు ఉడికించుకున్న వాటర్ని ఫస్ట్ వాసేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు వచ్చేసి చన్నీళ్ళు అండి. చన్నీళ్ళు వేసుకోవడం వల్ల ముక్క అనేది మెత్తబడదు. సేమియా ముక్కల్లా ఉంటుంది కదా, ముక్కలు ముక్కలు అవ్వదండి. పొడి పొల్లాడితే అలాగే ఉంటుంది. సేమియా ఒరిజినల్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది, జావలాగా అయిపోదు. సేమియా ఏంటంటే వెంటనే జావలాగా అయిపోతుంది. మేమైతే ఇలా వాచేసుకుంటామండి. అన్నం కూడా ఇలాగే వాచుకుంటాము. వాచేసుకొని అలా తినేస్తామండి. చూడండి సేమియా ఎలా పొడి పొల్లాడుతూ వచ్చిందో. చన్నీళ్ళు వేసుకోవడం వల్ల బాగా పొడి పొడిగా వస్తుంది సేమియా. చూడండి, ఇప్పుడు వచ్చేసి తాలింపు అండి. ఆయిల్ వేసేసుకొని పల్లీలు వేసుకోవాలి ఫస్ట్. ఆవాలు క్లిప్పు మిస్ అయిపోయిందండి. ఫస్ట్ ఆవాలు పల్లీలు వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి మినపప్పు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా మిస్ అయిపోయింది. తర్వాత కరివేపాకు. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉంచేసుకొని పచ్చి శనగపప్పు అండి. నేను 30 మినిట్స్ నానబెట్టుకుంటానండి. నానబెట్టుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మామూలుగా మనం డైరెక్ట్ వేసుకున్నాం అనుకో, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత చేదు వచ్చేస్తుందండి శనగపప్పు ఎప్పుడు. అందుకే కాసేపు నానబెట్టుకున్నాం అనుకో డీప్గా ఫ్రై అయిపోతుంది. తర్వాత సాల్ట్ అండి, మనకు సేమియాకి తగినట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇది వచ్చేసి నేను 5 నిమ్మకాయల నుంచి తీసిన జ్యూస్ అండి. బాగా ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న సేమియా ఉంది కదా, అది వేసేసుకోవడమే. సేమియా మొత్తాన్ని తాలింపులో వేసేసుకోవాలి. వెంటనే కలపొద్దండి, వేడి మీద ముక్క విరిగిపోద్ది, సేమియా ముక్క విరిగిపోతుంది. ఒక 1 మినిట్ వదిలేయాలి. తర్వాత ఇప్పుడు వచ్చేసి లెమన్ జ్యూస్ వేసుకోవాలండి. లెమన్ జ్యూస్ వేసిన వెంటనే కలపొద్దండి, వేడి మీద చేదు వచ్చేస్తుంది పులిహోర. Thank you for watching అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. చాలా బాగుంటుందండి టేస్ట్. ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి అందరూ. నాకెంతో ఇష్టమైన సేమియా పులిహోర వారానికి 2 సార్లన్నా చేసుకుంటానండి. నాకు చాలా ఇష్టం ఈ పులిహోర అంటే. పొట్ట హెవీగా ఉండదు, కొంచెం ఏమంటారు డైట్ చేసే వాళ్ళకి ఈజీ రెసిపీ అండి ఇది. మనకు కావాల్సిన ప్రోటీన్స్ అన్నీ అందుతాయి పులిహోర.